అలంకరించినటువంటి మా గురువు గారు కత్తి పద్మారావు గారికి మరియు వేదికనున్నటువంటి పెద్దలందరికీ ఈ జన్మదిన సందర్భంగా వచ్చి సార్కి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. సార్ నా గురించి ఏదో చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. అంత గొప్పదాన్ని అయితే నేనేం కాదు. నేను అప్పుడప్పుడు సార్ యొక్క స్పీచెస్ వింటూ ఉండేదాన్ని యూట్యూబ్లో. ఎప్పుడు సార్ని చూడాలా చూడాలా అని అనుకుంటూ ఉండేదాన్ని. అనుకోకుండా నాకు ఇక్కడ పొన్నూరులో నాకు పోస్టింగ్ వేయడం, నా స్టేషన్ సార్ ఇంటి పక్కనే ఉండడం నాకు ఒక సంతోషకరమైన విషయం. వచ్చి రావడంతోనే ముందు సార్ని కలవాలి కలవాలి అనుకున్నా. ఇంకా మా బావగారు మా వారు కలిసి ముందు పద్మారావు యొక్క ఆశ పద్మారావు సార్ యొక్క ఆశీర్వాదం తీసుకో, నీకంతా మేలు జరుగుతుంది అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఫస్ట్ వచ్చి సార్ని కలవడం, సార్ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆయన యొక్క ఆశీర్వాద బలంతోనే ఏమో దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి నేను ఇక్కడ ఉద్యోగం చేస్తూ చాలా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వస్తూ ఉన్నాను. అంటే ఒకరోజు కూర్చోబెట్టి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు సార్.
ఏరా
మాట్లాడుతూ ఏంటమ్మా నువ్వేం చదువుకున్నావు ఏంటి అనని అడిగినప్పుడు నేను ఎంఏ తెలుగు లిటరేచర్ చేశానని చెప్పాను.
చెప్పు. ఆ, ఉండే వచ్చి గంట అవుతుంది.
అంటే నాకు సహకారంగా ఉండు, అప్పుడప్పుడు నీకు ఖాళీ సమయం దొరికినప్పుడు నాకు కోసం కేటాయించమని చెప్పి సార్ అడగడం జరిగింది.
ఎక్కడ?
నాకు ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఎక్కువ సమయాన్ని సార్తోనే గడపడం జరిగింది.
ఆ? ఆహాహా, బెంగళూరు వెళ్ళాడా?
అందులో పక్కనే ఉండడం వల్ల ఏ పది నిమిషాలు దొరికినా కూడా వచ్చి సార్తో పది నిమిషాలైనా కూర్చొని స్పెండ్ చేసేదాన్ని.
వెళ్ళి ఇల్లు ఇల్లు గిల్లు అవసరం లేదురా, ఊరికే మనిషి కనబడితే.
ఈ సందర్భంలో సారు ఏదో ఒకటి వ్రాతపూర్వకంగా నా చేత వ్యాసాలు కానీ లేదంటే వ్యక్తిత్వ నిర్మాణంకి సంబంధించిన పుస్తకాలు ఇవన్నీ ఆరు భాగాలు ముందు ఉన్నాయి, ఏడు భాగాలు వచ్చాయి, ఆరు భాగాలు అయితే ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి, ఎనిమిదో భాగం రాస్తూ ఉన్నారన్నమాట.
ఆ, ఉమ్. ఆ, ఆ, ఆ.
ఈ వ్యక్తిత్వ నిర్మాణానికి సంబంధించి కూడా మేము కొంత రాయడం జరిగింది. తర్వాత ఆరంభ శాస్త్రం ఒకటి ఇప్పుడు జరుగుతూ ఉంది, అది నిర్మాణంలో ఉంది.
ఆ, మెంటల్లీ.
కాబట్టి సార్ ఈ వ్యక్తిత్వ నిర్మాణం విషయం నాకు అప్పుడప్పుడు కొన్ని పుస్తకాలు ఇస్తూ చదవమని చెప్పేవాళ్ళు అన్నమాట. ఈ వ్యక్తిత్వ ప్రపంచ విద్యార్థుల వ్యక్తిత్వ నిర్మాణం అనేటువంటిది
సరే చూద్దాంలే, అయితే అవకాశాన్ని బట్టి చెప్తాను. ఉమ్, ఉమ్,
గొప్ప గొప్ప వ్యక్తులు విద్యాసాగర్ సార్ చెప్పినట్టు మనం మనం ముందుగా నిర్మించుకోవాలి, అది సమాజం కోసం మనం వ్యక్తీకరించుకోవాలని చెప్పి ఉన్నారు.
ఉమ్, సర్లే, తర్వాత అప్పుడు ఫోన్ చేద్దాంలే పెట్టి.
కాబట్టి ప్రతి వ్యక్తి ఒక ఒక పర్సన్ ఒక పర్సనాలిటీగా రూపుదిద్దుకోవాలంటే అతను ఒక ఫెయిల్యూర్స్ నుండి అతను ఎలా అభివృద్ధి చెందాడు, అతను ఎలా సమాజానికి ఉపయోగపడ్డాడు అనేటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రలను ఈ ఆరు భాగాల్లో జరగడం రాయడం జరిగింది. తర్వాత ఒక రెండు నెలల క్రితం నన్ను సార్ పిలిచారు. పిలిచి నీ యొక్క నీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏంటి అసలు నీ ఫ్యామిలీ ఏంటి అని అన్ని విషయాలు అడుగుతున్నారు. నన్ను దేని గురించి అడుగుతున్నారో నాకు తెలియట్లేదు. అన్ని విషయాలు అడిగారు, తల్లిదండ్రుల గురించి, అత్తమామల గురించి, అంత బంధుమిత్రులందరి గురించి అడిగి తెలుసుకున్నారు. తర్వాత చెప్పాడు అనమాట విషయం, నీకు నేను ఇలా వ్యక్తిత్వ నిర్మాణం ఏడో భాగం నీకు అంకితం చేయదలుచుకున్నాను అని చెప్పారు. నాకు ఒక్కసారిగా నోటి మాట రాలేదు. నేనేంటి, నా నా నేనెంతటి దాన్ని సార్, నాకు అంకితం ఏంటి అంటే అంత గొప్ప పుస్తకాన్ని, అంత దానికి అర్హురాలని కాదు అని అని అన్నారు. కానీ నా దృష్టిలో మాత్రం నువ్వు అర్హురాలని ఇస్తున్నాను అని అని అన్నాడు. దానికోసం నేను ఒప్పుకున్నాను అన్నమాట. కాబట్టి సారు సార్ దగ్గర నేను నేర్చుకున్న విషయాలు ఏంటంటే, ఇరవై నాలుగు గంటలు కష్టపడతాడు సార్. అదేంటో ఆ వయసులో సార్ అంత కష్టపడటం నేను అసలు చూడలేకపోయేదాన్ని. రెండింటి వరకు అలాగే కూర్చొని ఉంటారు, ఉదయం పది నుంచి రెండింటి వరకు కూర్చొని ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు, ఏదో ఒకటి రాస్తూ ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు ఉదయం లేచినప్పటి నుంచి ఏడు పేపర్లు మొత్తం చదువుగానే బయటికి రాడు సార్. ఏడు పేపర్లు కంప్లీట్ చేసి బయటకు వస్తాడు. తర్వాత ఇంకా పన్నెండు రెండు అయిన తర్వాత మళ్ళీ భోజనం చేసి పోయిన తర్వాత కూడా పడుకొని కూడా మళ్ళీ స్పీచెస్, ఫోన్లో మాట్లాడటం చేయడం, నిరంతరం నిరంతరం సారు ఇందులోనే గడుపుతాడు. అది సారుకున్నటువంటి నమ్మకము, ఆయన మీద ఆయనకున్నటువంటి నమ్మకం. తర్వాత ఒక ముఖ్యమైన వ్యక్తిని గురించి మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా సార్ తోటి అనుబంధం ఏర్పడడానికి కారణం మేడం గారు స్వర్ణకుమారి గారు. స్వర్ణకుమారి గారు నన్ను ఎంతో ప్రేమిస్తారు. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను ఒక ఇంటి మనిషిలాగా చూసుకుంటారు. చాలా చక్కగా నన్ను ప్రేమిస్తారు. ప్రతిరోజు కూడా ఏదో ఒకటి పెట్టకుండా పంపిస్తారు సార్, ఏదో ఒకటి పెట్టి ఇంటికి పంపిస్తూ ఉంటారు. నాకు ఫోన్లో కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇంత మంచి సాహచర్యం ఏర్పడడం, నేను ఇంత చిన్నదాంతో నా స్నేహితురాలు అని అంత సార్తో చెప్పించుకోవటం నాకు ఎంత గర్వంగా ఉంది. నీ నా స్నేహితురాలివి నువ్వు, నా స్నేహితురాలకి నేను అంకితం ఇస్తున్నాను, దాన్ని నువ్వు కాదనొద్దు అని చెప్పినప్పుడు నేను కాదనలేకపోయాను. కాబట్టి చాలా సంతోషంగా దాన్ని నేను స్వీకరించాను. సారు ఇలాగ ఎన్నో పుస్తకాలు రాస్తూ మరెన్నో పుస్తకాలు సమాజానికి అందిస్తూ సమాజంలో మార్పు కోసం పోరాటంతో ఈ యొక్క పుస్తకాలు నిరంతరం సారు సార్ యొక్క లైఫ్లో ఉండాలని, మరెన్నో ఇలాంటి పుట్టినరోజులు సార్ జరుపుకుంటూ మరలా మనందరము సార్ తోటి కలిసి ఇలాంటి సభలకు మనం కలిసి సార్ని గుర్తు చేసుకుంటూ సార్తో కలిసి మనం ఇలాంటి ఎన్నో ఫంక్షన్స్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రే నళిని వచ్చిన నళిని శుభ మేడం గారు సార్ రమ్మంటారా? మేడం గారికి మా ఇద్దరు కోడళ్ళు సన్మానం చేయాలని ఉత్సాహంగా ఉన్నారు. నళిని శుభ. నళిని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లో భారతదేశాన్ని వణికించిన ఒక్క నిమిషం నుంచి నళిని శుభ తమిళనాడు నుంచి వచ్చి మా కుటుంబాన్ని వెలిగించి, తిరుచి నుంచి వచ్చి మా కుటుంబానికి తమిళ, ఇంగ్లీషు, తెలుగు మూడు భాషల్లో పిల్లల్ని కన్నందుకు వాళ్ళిద్దరూ మేడం గారికి చాలా అనుబంధం. అంటే మా స్వర్ణ పైకి రాలేకపోతుంది కాబట్టి వాళ్ళిద్దరు వచ్చి ఈలోపు మన విద్యాసాగర్ గారి చేతుల మీదుగా ప్రకాశం జిల్లా వాడు కాబట్టి ఆయన చాలు, ఇదిగో సార్ అది చాలు. వాళ్ళు వచ్చే లోపు మీకు మీకు వాళ్ళు వచ్చేలోపు విద్యాసాగర్ గారి దృశ్యాలతో సన్మానిస్తారు. శుభ నళిని, శుభ నళిని మీరు కప్పు మీరు వాళ్ళు వస్తూ ఉంటారు. శుభ నళిని,
విద్యాసాగర్ సార్ వస్తారు వస్తారు అని సార్ రోజు చెప్తూ ఉంటే సార్ ఎలా ఉంటారు అనుకున్నా సార్ చేత సన్మానం చాలా చాలా ఆనందంగా ఉంది.
శుభ నళిని పైకి రావాలి. శుభ నళిని ఎక్కడున్నారు వాళ్ళు? శుభ నళిని మా ఇద్దరు కోడళ్ళు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ నుంచి వచ్చి మా కుటుంబాన్ని వెలిగిస్తున్నారు. మనం ఏ Shubha Nalini great persons of Andhra Pradesh అండి. వాళ్ళు ఎంత నెమ్మదస్తులంటే మనం
నళిని గారు ఇక్కడే ఉంటారు కాబట్టి నాకు బాగా పరిచయం.
ఇది సెలవు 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 శుభ ఇద్దరు కదా శుభ నళిని, నళిని శుభ వాళ్ళిద్దరు మా కుటుంబానికి వెలుగులు.
సుభాగా మేడం గారు అయితే అంత ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తూ ఉన్నాను.
ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ని సక్సెస్ చేసి కుల మత భేదాలు లేకుండా మానవులందరూ సమానమని అత్తని తల్లిలా చూసి మరి మోకాళ్ళకి రెండు ఇంజక్షన్లు వేసేటప్పుడు నళిని.